ఉక్సులు పట్టి కాజా పట్టి వేయడానికి రెండు ఫ్రంట్ పార్ట్స్ని పట్టేసుకొని సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా చెక్ చేసుకోవడం వల్ల హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా ఉంటాయి. ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి కావాల్సిన క్లాత్ మనం ముందే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉక్సులు పట్టి మనం ఎటు సైడ్ వేస్తున్నామో అటు సైడ్ రాంగ్ సైడ్ క్లాత్ పెట్టుకొని మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. అండ్ మిడిల్ డాట్ ఎప్పుడు స్టిప్ బెల్ట్కి కిందకి సైడ్కే ఉండాలి, అప్పుడే షేప్ అనేది నీట్గా ఉంటుంది. అలా స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని రివర్స్కి తిప్పి లైట్గా ఫోల్డ్ చేసేసుకొని దాని మీద మళ్ళీ ఒక టాప్ స్టిచ్ చేసుకుంటే మనకి నీట్గా ఉక్సులు పట్టి అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికోసం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అండ్ ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. త్వరగా అయిపోయే ప్రాసెస్ అనమాట ఇది. ఈ ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ పాదం ఖర్చుతో పక్కనే దాన్ని రివర్స్ చేసుకొని పాదం ఖర్చుతో ఒక స్టిచ్ చేసుకున్నారు అంటే మనకి ఉక్సులు పట్టి రెడీ అయిపోతుంది. మా సైడ్ అయితే వీటిని పెంపు మడుపులు అంటారు, మరి మీ సైడ్ ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కొంచెం కామెంట్ చేయండి. అండ్ ఉక్సులు పట్టి వేసుకోవడానికి ఇందాక మనం రాంగ్ సైడ్ వైపు పెట్టుకున్నాం కదా క్లాత్ని, ఇప్పుడు కరెక్ట్గా రైట్ సైడ్ వైపు పెట్టుకోవాలి క్లాత్ని. రైట్ సైడ్ వైపు పెట్టుకొని దాన్ని ఒక ఫోల్డ్ చేసుకొని దానిపైన ఒక టాప్ స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే ఫోల్డింగ్ అనేది నీట్గా లోపలికి తిరుగుతుంది అనమాట. సో దీన్ని కూడా అలాగే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అన్నిటిని లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ దానిపైన ఒక టాప్ స్టిచ్ చేసుకోవాలి. అలా వేసుకున్నారు అంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు స్టిచ్ వేసేటప్పుడు అక్కడ కొంచెం చిన్నగా రఫ్ లాగండి, ఆ కుట్టు అనేది పోకోకుండా ఉంటుంది. సో లోపలికంతా నీట్గా అడ్జస్ట్ చేసేసుకుంటూ మనం ఒక దానిపైన ఒక టాప్ స్టిచ్ చేసేసుకున్నాము అంటే మనకి ఉక్సులు పట్టి కూడా రెడీ అయిపోతుంది. ఉక్సులు పట్టి కాజా పట్టి చాలా సింపుల్గా అయిపోతుందండి. దానికి మనం టెన్షన్ పడాల్సిన పని ఏమీ లేదు. ఈ రెండు కరెక్ట్గా వచ్చినాయా లేదా అనేసి ఒక దాని మీద ఒకటి పెట్టేసుకొని కరెక్ట్గా వచ్చినాయా లేదో ఒకసారి చూసుకొని ఏమన్నా అడ్జస్ట్మెంట్ ఉంటే చేసుకో.